యువత డ్రగ్స్ మహమ్మారికి బలై కుటుంబాలను నాశనం చేయొద్దని పోలీసులు పిలుపునిచ్చారు. సిఐలు చెన్నకేశవరావు, గీతా రామకృష్ణల ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తూ సైకిల్ ర్యాలీ నిర్వహించారు.
తుని పట్టణ ప్రజలకు డ్రగ్స్ కు వ్యతిరేకంగా అవగాహన కల్పిస్తూ పోలీసులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. రూరల్ సీఐ చెన్నకేశ్వరరావు, పట్టణ సీఐ గీతారామకృష్ణల ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో సిబ్బంది, పట్టణ ప్రముఖులు ఉత్సాహంగా పాల్గొన్నారు. టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ మెయిన్ రోడ్డు, గొల్లప్పారావు సెంటర్ల మీదుగా పట్టణ వీధుల్లో కొనసాగింది. ఈ సందర్భంగా సీఐలు మాట్లాడుతూ డ్రగ్స్ వలన జీవితాలు, కుటుంబాలు నాశనం అవుతున్నాయన్నారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ సక్రమ మార్గంలో ప్రయాణించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు తుని టౌన్ రూరల్ పరిధిలో మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డ్రగ్స్ వ్యతిరేకంగా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఈ డ్రగ్స్ మనకి ఎక్కడైతే ఎక్కువ వినియోగం ఉంటుందో ఆ ఏరియాలో కూడా ఈ ర్యాలీ మేము నిర్వహిస్తున్నాము. ఈ ఏరియాలో ముఖ్యంగా పెద్దలు, తల్లిదండ్రులు గమనించాల్సింది ఏంటంటే వారి పిల్లలు ఏ విధంగా తిరుగుతున్నారు, ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా డ్రగ్స్ అలవాట్లు ఉంటే పోలీసు వారి సహాయం తీసుకొని వాళ్ళని సరైన కౌన్సిలింగ్ లో పంపిస్తారని, వాళ్ళని సత్ప్రవర్తనలో మెలిగేలాగా చూసుకుంటారనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. కొంతమంది అన్న దీని ద్వారా రియలైజ్ అయ్యి మార్పు చెందుతారని, సమాజానికి మేలు చేయగలుగుతారని కోరుకుంటున్నాము. నేరాల నియంత్రణకు వీరి వంతు కూడా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ thank you.
రాష్ట్రంలో మరియు దేశంలో ఈ మాదక ద్రవ్యాల యొక్క వినియోగం పెరుగుతున్న దృష్ట్యా దీన్ని కట్టడి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు తుని టౌన్ లో, రూరల్లో సైకిల్ ర్యాలీ తీసి ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మా యొక్క ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మనం సైకిల్ ర్యాలీ చేసాం. ఇక్కడ ఈ రామకృష్ణ కాలనీ, తర్వాత ఇటు పెంటకోట రోడ్డులో మనం వీరవారపేట ఏరియాలో ఇక్కడ ఎక్కువగా డ్రగ్స్ వినియోగం ఉందనే ఉద్దేశంతో ఇక్కడ మనం ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం యువతలో ఈ యొక్క డ్రగ్స్ వినియోగం పెరుగుతున్న దృష్ట్యా వారి యొక్క ఆరోగ్యాలు, జీవితాలు నాశనం అవుతున్నాయి. తద్వారా వారు సమాజానికి ఎందుకు పనికి రాకుండా కొరకరాని కొయ్యలా తయారయ్యి కుటుంబానికి, దేశానికి, సమాజానికి కూడా వాళ్ళు ఉపయోగరహితంగా ఉంటున్నారు. అది నిర్మూలించి వారు సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని డ్రగ్స్ నివారించడానికి కార్యక్రమాలు చేస్తున్న దృష్ట్యా ఈ రోజు ర్యాలీ తీసి ప్రజల్లో తుని టౌన్, రూరల్ ఏరియాల ప్రజలకు మీ ద్వారా కూడా ప్రచారం కల్పించి ఎంతో కొంత మార్పు తీసుకురావాలని మా యొక్క తీవ్ర ప్రయత్నం. ధన్యవాదాలు.